నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. ప్రముఖ సినీ దర్శకులు వర్మ కనిపిస్తే వర్మ నీకేందయ్యా ఈ కర్మ అని అడగాలన్నది, కానీ దొరకడు, కనిపించడు. ఎందుకంటే ప్రస్తుతం వర్మ అజ్ఞాతంలో ఉండన్న ప్రచారం జరుగుతుంది జోరుగా. మరి ఎందుకని అజ్ఞాతంలోకి వెళ్ళిండు వర్మ, ఇంత స్టార్ పెద్ద డైరెక్టర్ అయి ఉండి? శివ సినిమాతోటి తెలుగులో శివ సినిమాకు ముందు శివ సినిమా తర్వాత అనే ఒక మైలు రాయిని ఏర్పాటు చేసిండు ఈ వర్మ. అంతేకాదు, టాలీవుడ్ నుంచి బాలీవుడ్కి వెళ్ళి అక్కడ బాలీవుడ్ని ఒక ఊపు ఊపిండు. సూపర్ స్టార్ అమితాబ్ బచ్చన్ లాంటి రెండు సినిమాలు తీసిండు. అంతటి గొప్ప డైరెక్టర్, అందులో సందేహం లేదు. కాకపోతే ఏంటంటే మనం నోటి దూల అంటాం, ఇది నోటి దూల కాదు, కానీ ఆయనకు ఏంటంటే తనకి ఏది నచ్చితే అది మాట్లాడతాడు అంతే. అది మంచా చెడా కాదు, కాదు తనకు నచ్చింది తను మాట్లాడుతున్నాడు అంతే. అటువంటి వర్మ ప్రస్తుతం అజ్ఞాతంలోకి ఎందుకు వెళ్ళిండు? ఈ మన ఏపీ అసెంబ్లీ కంటే ముందు వ్యూహం అనే ఒక సినిమా తెచ్చిండు. వాస్తవానికి వర్మ ఏ సినిమా మొదలుపెట్టిన తెలుగులో ముందు యాంటీ ప్రచారాన్ని సంపాదించుకున్నాడు బాగా. యాంటీ పబ్లిసిటీ మీద నేను దృష్టి ఎక్కువ ఉంటుంది. ఈ సందర్భంగా ఆయన ఏది పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ల మీద వాళ్ళ ఫోటోలు మార్పింగ్ చేసి సోషల్ మీడియాలో పెడుతూ వాళ్ళని కించపరిచే విధంగా వ్యాఖ్యలు కామెంట్ చేసిండు అనేది ఆరోపణ. ఈ ఆరోపణ మీద ఏమైందంటే పోలీస్ కేసు నమోదైంది. ఈ వర్మ గారికి పోలీస్ కేసు నమోదైన తర్వాత 2 సార్లు సమన్లు ఇచ్చిన పోలీసులు, అయినా ఆయన కోర్టుకు హాజరు కాలే. ఏదంటే మన ఈ ఒంగోలు రూరల్ పోలీసులు హాజరు కావాలి, రెండోసారి కూడా హాజరు కాలే. ఈసారి వర్మ హాజరు కాడు అని సమాచారం అందుకున్న పోలీసులు ఒంగోలు నుంచి ఎక్కడికి హైదరాబాద్కు వచ్చి ఆ ఇంటి ముందర మాట వేశారు. ఈ వర్మ టీం మాత్రం అతను ఇంట్లో లేడు అని చెప్పారు. అయితే వర్మ పరారీలో ఉన్నాడు, అజ్ఞాతంలోకి వెళ్ళిండు అనేది పోలీసుల వాదన. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఈ టీము లాయర్లు ఉంటారు కదా వర్మ తరపున, అతను వర్చువల్గా అటెండ్ అవుతున్నాడని వాళ్ళు దానికి వాళ్ళు పోలీసులు ఒప్పుకోలేదు. మొత్తానికి ప్రస్తుతం వర్మ ఈ కేసు విషయంలో నోటీసులు అందుకున్నాడు. ఆ నోటీసుల వారెంట్, ఈ వారెంట్ ప్రకారం హాజరు కావాలి, పోలీసుల ముందు హాజరు కావాలి 2 సార్లు. కాబట్టి ఆయన దొరికితే పోలీసులు అరెస్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రస్తుతం 2 టీములు అటు చెన్నైలోనూ ఇటు హైదరాబాద్లో తిరుగుతున్నాయి ఒంగోలు నుంచి వచ్చి.
మరి ఎందుకు ఇంత కర్మైనకు అంటే ఈయన ప్రతిదానికి నా ఇష్టం, ఈయన బుక్ కూడా ఆత్మకథ నా ఇష్టం కూడా రాసిండు, ఆత్మకథ కాదనుకోండి ఆయన ఇష్టం ప్రకారం ఆయన ఇష్టం అంతే, ప్రతిదాన్ని ఏదైనా సరే అది నా ఇష్టం అంతే. కానీ వర్మ ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇది ప్రజాస్వామ్యం, కొన్ని చట్టాలు ఉన్నాయి. ఎవరైనా ప్రజాస్వామ్యంలో ఉన్న భారతీయులు ఎవరైనా సరే ఆ చట్టాల ప్రకారం ఆ చట్టాల పరిధిలో మాత్రమే ఉండాలి. నేను చట్టాల పరిధికి అతీతుణ్ణి అనే లెవెల్ వర్మ యాటిట్యూడ్ ఉంటుంది. ఆ యాటిట్యూడే ప్రస్తుతం ఈరోజు వర్మని అజ్ఞాతంలోకి వెళ్ళేలా చేసింది. మరి ప్రస్తుతం హైదరాబాద్లో వర్మ వివాదానికి సంబంధించి ఆయన లాయర్లు ఆయన ప్రస్తుతం ముందస్తు బెయిల్ పిటిషన్ వేసి విచారణ కూడా ఉంది. ముందస్తు బెయిల్ ఇస్తుందా ఇవ్వదా అనేది తర్వాత నాకు తెలిసి ఇవ్వకపోవచ్చు అని. ఎందుకంటే రెండుసార్లు పోలీసులు నోటీసులు ఇచ్చినా కూడా ఆయన హాజరు కాల, ప్రస్తుతం అజ్ఞాతంలో ఉండు. వాళ్ళ టీం వర్చువల్ అంటారు, అసలు వర్మ హాజరు కారు అంటారు. ఇది వాళ్ళ ఇది వర్మ టీం. ఏం వర్మేమో చట్టాలకు అతిథులు కాదు కదా, చట్టాల పరిధిలో ఆయన నడుచుకోవాలి. ఇప్పుడు ఇది సినిమా కాదు, నా ఇష్టం వచ్చినట్టు తీస్తా చూసి చూడండి లేకపోతే లేదు అని. గతంలో ఒకసారి ఒక ఇంటర్వ్యూలో ఒక సినిమాలో ఆ హీరోయిన్ ఎందుకంటే అట్లా చూపించారంటే నా ఇష్టం నాకు చూడాలని చూపించిన, మీరు చూసి చూడండి లేదా చూడకపోండి అనే ఒక అడమెంట్గా ఒక విధంగా మాట్లాడటం ఆయనకు అలవాటు. ఆ మాట తీరు ఆయన ఏదంటే ఏమైందని చూసుకుంటలే అనే ఆయనకు ఒక ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది ఈరోజు వర్మని ఏది పోలీసు అరెస్ట్ దాకా వచ్చింది. ప్రస్తుతమైన పరారులో ఉన్నట్లు అజ్ఞాతంలో ఉన్నట్టు సమాచారం. అందుకనే అంటున్నాను, ఎందుకంటే వర్మ ఒకవేళ కనిపిస్తే వర్మ ఏందయ్యా నీకు ఈ కర్మ అని అడగాలని అనిపిస్తుంది. లేకపోతే వర్మ ఇప్పటికైనా తన యాటిట్యూడ్ మార్చుకోకపోతే భవిష్యత్తులో ఇలాంటి ఇబ్బందులు తప్పవు. యాంటీ పబ్లిసిటీ అవసరమే కావచ్చు, కానీ మరీ దానికి యాంటీ పబ్లిసిటీ కాదు కదా. ఏపీ అసెంబ్లీ ఎలక్షన్ల ముందలో వ్యూహం అనే సినిమా తీసి అందులో అప్పటి ప్రతిపక్ష నాయకుడు నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, జనసేన అధినేత నారా లోకేష్లకు ఇది వాళ్ళ ఫోటోలు మార్ఫింగ్ చేసి కించపరిచే విధంగా కామెంట్ చేయడం అంటే అది ఒక విధంగా అధికార పార్టీకి అనుకూలంగా ప్రవర్తించిన ప్రచారం కూడా జరిగింది. మరి వాళ్ళు ఎందుకు ప్రతిపక్షాలు ఎందుకు పెడతాయి, కేసులు పెడతాయి? ఏదైనా సరే మనం చట్ట పరిధిలో న్యాయబద్ధంగా నువ్వెంత మొండిగా చేసినా తప్పు లేదు, నెగ్గుతావు. కానీ నీ మొండితనమే చట్టాలకు నాకు అన్నిటికీ అతీతున్న వర్మ బిహేవ్ ఉంది కాబట్టి ఈరోజు పరారీ దాకా వచ్చింది, ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళిండు. కాబట్టి వర్మ ఏందయ్యా నీకు కర్మ అని ప్రతి ఒక్కరు అనుకుంటారు కదా, ఎవరు కనపడని అడుగుతారట, అనేది అడుగుతారు. అది మన వర్మ గారి పరిస్థితి.